అబద్ధాల ప్రచారాలే తప్ప రాజకీయ దురుద్దేశం
అంటే అసెంబ్లీకి రావడానికి ఇష్టపడడం లేదు కాబట్టి పార్లమెంట్కి వెళ్తే బెస్ట్ కదా అని ఒక ఒపీనియన్ లో ఉన్నారు అనేది వస్తున్నటువంటి వార్త. ఇంకోటి కూటమి నాయకులు చెప్పట్లేదు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే కోల్పోయిన సీట్ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది.
అవన్నీ తప్పు.
నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి డైరెక్ట్ కామెంట్ అది. ఈ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఉంటే కనుక గల్లీ గల్లీ నేనే తిరుగుతాను, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మోస్తాము, ఈ పార్టీ ఏదైతే కోల్పోయామో అక్కడ సాధించుకుంటామని చెప్పి.
రేవంత్ రెడ్డి గారి మాటలు ఏ విధంగా ఉందంటే, సరే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణది ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాది, ఎవరి పని వాళ్ళు చేసుకుని, లేదా మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పినటువంటి అక్కడ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరు అక్కడ చెప్పినటువంటి హామీలు అమలు చేయలేకుండా బోల్తా పడి అక్కడ ఉండే వాళ్ళు తిట్టుకుంటున్నారు మిమ్మల్ని, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు తిట్టుకుంటున్నారు కదా. మీరు అక్కడ మీ పాలన సాగించండి, ఎవరినో పార్టీలో లాక్కొని వేరే పార్టీని నాశనం చేయడం కాదు. మీ పార్టీలో ఉన్నటువంటి విధి విధానాలు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పినట్టు హామీలు ఏమైనా ఇంతవరకు ఒక్క హామీ కూడా ఫ్రీ బస్ తప్ప ఇంకో ఏమి చేయనటువంటి రేవంత్ రెడ్డి కూడా వచ్చి మా పార్టీ గురించి మాట్లాడడం, 99% చేసినటువంటి మా గురించి మాట్లాడడం. కాబట్టి రేవంత్ రెడ్డి వచ్చినా లేదా ఇంకోటి వచ్చినా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రం మనుగడ చాలా కష్టంగా ఉంటది. మేము ఇక్కడ అధిక ప్రతిపక్ష పార్టీ హోదా మేము పోషిస్తాము, సీట్లు తక్కువ
సైదా గారు ఒక్క నిమిషం నోట్ చేసుకోండి, తర్వాత ఆన్సర్ చెప్తారు కానీ ప్లీజ్.
మాట్లాడదాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేసి చాలా ద్రోహం చేసి ఈరోజు సవతి తల్లి ప్రేమ నటించినట్టు నేను ఆంధ్ర రాష్ట్రానికి ఇది చేస్తాము అది చేస్తాము మేమే మేము తోపులము అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మేము ఈ రాష్ట్రానికి ఇది చేస్తున్నాము చేయబోతున్నాము, మాకు అధికారం కావాలి స్పష్టంగా చెప్పి ప్రజల మీదకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవాలి, రాజకీయంగా ఉనికిని కాపాడుకోవాలి అనే తపన తాపేంద్రం తప్ప వీళ్ళలో స్పష్టమైనటువంటి వైఖరి ఎక్కడ కూడా లేదు. కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఏ విధంగా రాష్ట్ర విభజన చేసింది, దానివల్ల ఎంత సఫర్ అయినామో, దానివల్ల ఎంత రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయింది అనేది వాళ్ళకి స్పష్టంగా తెలిసి కూడా రాష్ట్ర విభజన చేసి ఈ రోజు రేవంత్ రెడ్డి అయినా సరే, సోనియా గాంధీ అయినా సరే, షర్మిలమ్మ అయినా సరే, ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఏ మొహం పెట్టుకుని మాట్లాడతారు?
ఓకే.
పోనీ ఎక్కడైనా సరే వీళ్ళు గతంలో ఎలక్షన్ లో ఎంత శాతం ఓట్లు వచ్చినా ఒకసారి మనం తెలుసుకుంటే, వాళ్ళు వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఏమిటి అని తెలుస్తుంది కదా. కాబట్టి స్పష్టంగా చెప్తున్నాము, వీళ్ళు రాజకీయ పబ్బం కోసము, రాజకీయ ఉనికి కోసము, రాజకీయ దీనికోసమే తప్ప
సో ఈ కామెంట్స్ లో ఎటువంటి వాస్తవం లేదంటారు, కేవలం ఊహాగానాలు మాత్రమే, పై పోల్స్ అయితే రావట్లేదు.
నూటికి 1000% అటువంటివి నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. ఎందుకంటే మా నాయకుడు ఇచ్చిన మాట మీద నిలబడేటువంటి స్వభావం గలవాడు. ఈ రాష్ట్రంలో అసెంబ్లీకి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ అంశాల మీద వెళ్ళాలనేది మా నాయకుడికి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే అసెంబ్లీకి రాకపోవడం వల్ల గతంలో chandrababu నాయుడు 2 సంవత్సరాలు అసెంబ్లీకి రాకపోతే రాజీనామా చేసి ఏమైనా పార్లమెంట్కి పోయాడని అడుగుతున్నాం. ఆయన కూడా బయట ప్రజల మధ్య కదా తిరిగినాడు.
అసెంబ్లీకి రాకుండా పార్లమెంట్కి అయితే పోలేదు కదా 2 సంవత్సరాల నుంచి, బయట నుంచే కదా ఆయన రాజకీయం చేసింది.
కానీ 3 సంవత్సరాలు అయితే వచ్చారుగా. ఫస్ట్ 3 సంవత్సరాలు వచ్చారు, ఆ తర్వాత అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలు మీకు తెలుసు, మాకు తెలుసు, చూస్తున్నటువంటి ప్రజలకి తెలుసు.
అవును, ఆయన 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు మేము
ఏ ఏ సందర్భాల్లో ఏమన్నారో, ఎవరన్నారో బయటకు వచ్చి క్షమాపణలు చెప్పినటువంటి సిచ్యువేషన్స్ మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకి తెలుసు.
కాబట్టి అసెంబ్లీకి
కానీ ఈ రోజు ప్రమాణ స్వీకారానికి వచ్చి తడబడినటువంటి మాజీ సీఎం కనీసం ఆ సభ్యుల ప్రమాణ స్వీకారం అంటే మీ యొక్క పార్టీలో గెలిచినటువంటి 10 మంది జగన్మోహన్ రెడ్డి తీసేస్తే అప్పుడు రాకపోవడం, స్పీకర్ ఎన్నికకి రాకపోవడం దేనికి సంకేతం?
కాబట్టి
సో దీన్ని ఏమన్నా చూసుకొని గతంలో చెప్పారు కదా, ఇంకొక నలుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, ఏం చేస్తావయ్యా కూర్చో అని. సో అటువంటి సీన్స్ ఏమైనా రిపీట్ అవుతాయా అని ఒక ఒపీనియన్లో ఏదైనా ఉన్నారా? అందువల్ల ఏదైనా మార్చే అవకాశం ఉందా? అసెంబ్లీకి రాకుండా దానితోడు ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తామని చెప్పి మరొక కామెంట్ చేయడం, ఇవన్నీ కూడా ఈ ఊహాగానాలకు ఊతమిస్తున్నటువంటి అంశాలు.
అసెంబ్లీకి మా నాయకుడు వచ్చి తడబడ్డాడా, ఏ విధంగా మాట్లాడినాడు, ఎందుకు మాట్లాడినాడు అంటే అక్కడ మాట్లాడేప్పుడు 151 నుంచి మనకి ఈ స్థానానికి వచ్చినామంటే కొద్దిగా కాదు చాలా బాధ ఉంటది. ఆయన కాబట్టి అసెంబ్లీకి అదే రోజు అసెంబ్లీకి వచ్చినారు. వేరే వాళ్ళు అయితే ఓ 10 రోజుల తర్వాతనో 11 ఒక 20 రోజుల తర్వాత 40 రోజుల తర్వాతనో వచ్చి ప్రమాణ స్వీకారం చేసుకుని గోప్యంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటది. కానీ మా నాయకుడు అదే రోజు వచ్చి ఇబ్బంది పెట్టకూడదని అదే రోజు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి బయటికి వెళ్ళిన పరిస్థితి ఉంటుంది. బాధ చాలా, ఇంత మంచి చేసి కూడా మనం ఈ స్థానంలో ఎందుకు కూర్చోబెట్టారు, ఎలా కూర్చోబెట్టినారని బాధతోటి ఉంటది, ఎవరికైనా ఉంటది. దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. రెండో విషయము ఒక్క
గజేంద్ర గారు ఎంత మంచి చేసామని చెప్పి మీరు అనుకుంటున్నారు, ప్రజల తీర్పు ఆ విధంగా లేదు కదా. ఇంత మంచి చేశాము అని చెప్పి 14 నుంచి 19 వరకు chandrababu కూడా అదే అనుకున్నారు, చాలా మంచి చేశాము రాష్ట్రానికి, 70% పోలవరం కంప్లీట్ చేశాము, ఇది చేసాము అది చేసాము అన్నారు.
సరే పోనమ్మా, ప్రజలు సరే ఆశా గారు సరే ఓకే.
ప్రజలు గుర్తించలేదు. ఎక్కడ కూర్చోబెట్టారు? ఎప్పుడు లేని విధంగా 23 స్థానాలు కూర్చోబెట్టారు గతంలో. chandrababu నాయుడు అసెంబ్లీకి వచ్చారు, కూర్చున్నారు, ప్రతిపక్ష హోదాలో ప్రశ్నించారు, ఇవన్నీ చూస్తున్నాం. ఓకే, వచ్చినటువంటి స్పెక్యులేషన్స్ తప్పు, వాస్తవం ఏది లేదు అంటున్నారు. ఓకే, ఒక్క నిమిషం అండి. కిషోర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
జరుగుతున్నది చూస్తున్నాం. ఒకవేళ బైపోల్స్ వస్తాయని చెప్పి మీరు ఏమైనా భావిస్తున్నారా? కాంగ్రెస్ అయితే వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది, ఒక్క స్థానాన్నైనా ఎంపీని కైవసం చేసుకోవాలని చెప్పి. మరేంటి వస్తున్నటువంటి ఊహాగానాలపై మీ అభిప్రాయం?